Natabhushan Shobhan Babu, Suhasini జంటగా నటించిన చిత్రం ఇల్లాలు ప్రియురాలు. సక్సెస్ఫుల్ డైరెక్టర్ ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ కుటుంబ కథా చిత్రంలో సత్యనారాయణ, సుత్తివేలు, పల్లవి, శుభ, అన్నపూర్ణ, శ్రీలక్ష్మి, బేబీ మీనా, మాస్టర్ అర్జున్ ముఖ్య భూమికలు పోషించారు. హిందీ చిత్రం మాసూమ్కి రీమేక్గా ఇల్లాలు ప్రియురాల్ని రూపొందించారు దర్శకుడు కోదండరామిరెడ్డి. సి నారాయణ రెడ్డి, వేటూరి సుందరరామమూర్తి గీత రచనకు చక్రవర్తి స్వరాలు సమకూర్చారు. బాబు ఆర్ట్స్ పతాకంపై జి బాబు నిర్మించిన ఈ చిత్రం 1984 ఆగస్టు 2న విడుదలై పలు కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే Vijayawada Kalyana Chakravarthy, Visakhapatnam Venkateswara talkies, Hyderabad Venkatesha 70 mm, Guntur Naaz Apsara, Rajahmundry Swamy talkies, Kakinada Vijaya talkies, Warangal Kakatiya, Secunderabad Anjali theatre, Eluru Venkateswara talkies, Bhimavaram Srinivas Mahal, Chirala Shanti theatre, Ongole Sridevi theatre and Machilipatnam Ramakrishna talkies.